Welcome to Palnadu Prajanadi. Macherla P W కాలనీలో కార్డ్ సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బాలబాట ఆర్గనైజర్ సమావేశానికి మాచర్ల మున్సిపల్ కమిషనర్ వెంకట్ దాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ విద్యా ద్వారానే సమాజంలో పేద వర్గాలకు అభివృద్ధి చెందుతారని, దళిత పేద వర్గాలకు విద్యా అభివృద్ధిని కార్డ్ సంస్థ చేస్తున్న కృషిని అభినందించారు. ఈ కార్యక్రమంలో దళిత బహుజన సంక్షేమ సేవా సంఘ అధ్యక్షులు కుక్కమూడి ప్రసాద్, ఏసుపోగు చంద్రరావు, బాలబాట ఏసీఓ పేరుపోగు ప్రసాద్, వినుకొండ రాంబాబు, కార్డ్ సంస్థ డిప్యూటీ డైరెక్టర్ తాళ్ళూరు అమర్నాథ్ పాల్గొన్నారు.
హాజరైనందుకు ముఖ్యంగా చాలా సంతోషపడుతున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి రాష్ట్ర సమాఖ్య దళిత సమాఖ్య అధ్యక్షులు ప్రసాద్ గారి గారికి, అదేవిధంగా అమర్నాథ్ గారికి, డిప్యూటీ డైరెక్టర్ గారికి, ఏఎస్ఓ గారి గారికి, అదేవిధంగా కార్డు సంస్థ నుంచి నడుపుతున్నటువంటి సంస్థ యాజమాన్యానికి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఇందాక అందరి మాటల్లో కూడా గమనించిన అంశం ఒకటే, ఈ చదువు అనేది ఆగకుండా ముందుకు కొనసాగాలి. మనకి ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా ఆ ఇబ్బందులు అధిగమించడానికి ఖచ్చితంగా మన వంతు వందకు వంద పర్సెంట్ ప్రయత్నం చేయాలి. చదువు విషయంలో మాత్రం ఏ పరిస్థితుల్లో కుటుంబ కష్టాలు వచ్చాయని, ఇబ్బందులు వచ్చాయని అలాంటి ఆపడానికి లేకుండా మనం ముందుకు సాగాలి. దానికి ఉదాహరణ కూడా నేను కూడా, మీ నుంచి వచ్చిననే నేను కూడా. చిన్నతనంలో నాన్నగారు చనిపోతే చదువు ఆగిపోయింది. తర్వాత ఆ చదువును రెండు సంవత్సరాలు బ్రేక్ అయిన తర్వాత ఇలాంటి పెద్దలంతా వచ్చి ఆ కాలనీలో చదువు ఆపావు, చదువుకో అని మళ్ళీ పంపించారు నాకు. రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ చదువుకు పునరంకితమైంది. ఆ రోజు జరిగిన మలుపు కొనసాగుతూనే అట్లే కొనసాగుతూనే మళ్ళీ ఒకనొక దశలో అమ్మగారు చనిపోయారు. అయినా అమ్మగారు చనిపోయిన పదహైదు రోజులకే ఈ డిగ్రీ పరీక్షలు రాశారు సెకండ్ ఇయర్లో. అదృష్టం కొద్దీ ఆమె చనిపోయిన ఎనిమిదో రోజు కూడా పరీక్షకు హాజరైనా కూడా ఇబ్బంది ఏం కలగలేదు. అంటే ఆ పట్టుదల అలాగనే కొనసాగింది. అందుకే నా జీవితాన్ని ఉదాహరణ చెప్తున్నాను. అంతేకాకుండా చట్టం కూడా చాలా బలమైనది కూడా. నేను చదివిన తర్వాత సమాజానికి ఏదైనా పనికి వచ్చేటట్టు ఉండాలి అంటే ఒట్టి చదివే పనికిరాదు. ఇందాక అంబేద్కర్ గారి మాటల్లో కూడా చాలా చోట్ల కూడా ఆయన న్యాయశాస్త్రాన్ని అభ్యసించాడు అంబేద్కర్ గారు. ఆయన జీవితము ఒక సువర్ణ అక్షరం, ప్రతి అక్షరం కూడా ఒక సువర్ణ అక్షరం ఆయన జీవితం.
ఆ అటువంటి చదువు చదవాలనే ఉద్దేశంతో మళ్ళీ న్యాయశాస్త్రానికి అంకితమై న్యాయశాస్త్రంలో పట్టా సాధించారు. సాధించిన తర్వాత అనేక న్యాయవాదిగా కూడా కొన్ని చోట్ల కొన్ని చోట్ల పనిచేయడం కూడా జరిగింది. తర్వాత చిన్న ఉద్యోగం రావడంతో మరలా ఆ న్యాయ వ్యవస్థకు మళ్ళీ దూరమై, కానీ ఆ న్యాయశాస్త్రాన్ని ఇప్పుడు కూడా కొనసాగుతూ కూడా కొనసాగిస్తూ కూడా ఉచిత సలహాలు, న్యాయశాస్త్రంలో ఉచిత సలహాలు అని ఇప్పుడు కూడా మున్సిపల్ కమిషనర్స్తో సంబంధించి ఉచిత సలహాలు ఇప్పుడు కూడా ఇస్తూనే ఉన్నాను. ఎటువంటికంటే ఈరోజు న్యాయశాస్త్రం డబ్బుతో అమ్ముడు పోయింది. ఆమె ఇప్పుడున్న టెక్నికల్ సాంకేతిక పరిజ్ఞానంతో ఢిల్లీలో జడ్జి కోర్సుకు ప్రయత్నం చేస్తూ ఉంది. అంటే మరలా ఆగిపోయిన దాన్ని కంటిన్యూ చేయాలనే ఆతృతతోనే ఆడపిల్లైనా దూరం పంపించారు. దీనికి కొంత కారణం ఎందుకు చెప్తున్నానంటే, మనం చదువులో ఏ పరిస్థితిలో ఎన్ని కష్టాలు వచ్చినా కూడా చదువును ఆపకుండా కొనసాగిస్తారని, అంతేకాకుండా చిన్నపిల్లలకు మీరు ముందర ఈ వయసులోనే చిన్నపిల్లలకు మీరు ప్రోత్సహించడానికి చేయడానికి బాలబాట కోర్సు చేసే ప్రయత్నం అందరినీ అభినందిస్తూ సెలవు తీసుకుంటాను.
కమిషనర్ గారు గౌరవనీయులు వెంకటదాస్ సార్ గారికి, బాలబాట కార్డ్ సంస్థ డిప్యూటీ డైరెక్టర్ అన్నగారు అమర్నాథ్ అన్నగారికి, బాలబాట ఏసీఓ గారు మరి పేరుపోగు ప్రసాద్ గారికి, దళిత సేవాదళ చంద్రం గారికి, మరి వేదిక మీద ఉన్నటువంటి ఈవోస్ అందరికీ, పత్రికా విలేకరులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా కార్డ్ సంస్థ ద్వారా అందిస్తున్నటువంటి సేవలు ఎప్పుడూ కూడా మర్చిపోలేనివి. ఎందుకంటే చదువుకోవటానికి పేదరికం అడ్డు కాదని చెప్పేసి మనకి నిరూపించినటువంటి మహానుభావుడు ఎవరైనా ఉన్నారంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కార్డ్ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఇందాక అన్నగారు చెప్పినట్టు ఎవరైతే డ్రాప్అవుట్స్, పేదరికంలో ఉన్న పిల్లలు చదువుకోలేకపోతున్నారో వాళ్ళని సమాజంలో గుర్తించి విద్యావంతులుగా చేయటం, ఎవరైతే బడి బయట తిరుగుతున్నారో వారిని గుర్తించి ప్రభుత్వ గురుకుల పాఠశాలలు ఏవైతే ఉన్నాయో వాటిలో చేర్పించి వాళ్ళను విద్యావంతులుగా చేసే ఒక గొప్ప కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి ఈ సమాజంలో సేవలు అందిస్తున్నందుకు కార్డ్ సంస్థ బాలబాట అధినేత అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే విద్య లేని వారు వింత పశువు అంటారు. మనకి సమాజంలో విద్య అనేది చాలా అవసరం. ప్రతి మనిషి గౌరవింపబడాలంటే విద్య అనేది అవసరం. కాబట్టి నేటి విద్యార్థులే రేపటి పౌరులు, ఈ యొక్క దేశానికి మరి భవిష్యత్తు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి డిఓస్ అంతా కూడా ఎవరైతే ఉన్నారో మీరు చదువుకోవడంతో పాటు మీ క్రింది స్థాయి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మరి సాయంత్రం వేళలో ఒక గంట ట్యూషన్ కూడా ఏర్పాటు చేసి మరి వాళ్ళకి వాళ్ళని చైతన్యం చేయటం, మరి రాయించటం, హోంవర్క్ చేయించడం అనే బాధ్యత తీసుకున్నందుకు మీ అందరు కూడా మరి మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ ఉన్నాను. మరి వాళ్ళకి కొద్దిపాటి ఇలాంటి కాస్మెటిక్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఒకటి, అలాగే ఫెస్టివల్స్ వచ్చినప్పుడు క్రిస్మస్ కానీ, ఈస్టర్స్ కానీ, నూతన సంవత్సరాలు కానీ మరి కార్డ్ సంస్థ ద్వారా మరి పేద పిల్లలకు మరి బట్టలు కూడా అందజేయడం అనేది చాలా గొప్ప విషయం. కాబట్టి ఇలాంటి మంచి సేవలు అందిస్తున్నందుకు మరి మరోసారి కార్డ్ సంస్థకు, బాలబాట కార్యక్రమానికి వారందరికీ కూడా యాజమాన్యానికి నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి మేము పిలవంగానే వాళ్ళు ఈరోజు స్పందన కార్యక్రమం చాలా బిజీలో ఉంటారు కమిషనర్ గారు, అయినా కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినందుకు మరోసారి వారికి హృదయపూర్వక నమస్కారాలు, thanks చెప్పుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి బాలబాట డిప్యూటీ డైరెక్టర్ బా అమర్నాథ్ అన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ మరోసారి హృదయపూర్వక జేబీఎంలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
వర్ధిల్లాలి కార్డ్స్ కార్యక్రమాలు, వర్ధిల్లాలి కార్డ్స్ కార్యక్రమాలు. Long live, long live cards, long long live, long live, long live, long live. వర్ధిల్లాలి బాలబాట కార్యక్రమాలు. జై బాలబాట, జై బాలబాట.